Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి సిక్స్టీన్త్ మార్చ్ నుంచి థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఎవరైతే మన ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి నడుస్తున్న దశ అంతర్దశ అనుసారంగా కనుక మీరు రాశి ఫలాలు తెలుసుకుంటే చాలా ఈజీ, మీకు తప్పకుండా అర్థమై తీరుద్ది. అని ఒక విషయం తెలుసుకోండి, ప్రెజెంట్ తులారాశి వారికి టైం ఏదైనా బ్యాడ్ నడుస్తుందా అంటే తప్పకుండా కొద్దిగా బ్యాడ్ నడుస్తుంది. ఇక అది కూడా ఆఖరి క్షణం వరకు అయితే ఉండబోతుంది. దాని తర్వాత బ్యాడ్ ఉండదా అంటే తప్పకుండా బ్యాడ్ ఉంటుంది. ఒక విషయం తెలుసుకోండి సార్, నేను చెప్పబోయేది కాస్త మీకు కాస్త ఇది అనిపించవచ్చు, కానీ మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మనుష్య జన్మం ఏదైతే ఉంటుందో సుఖం ఉంటుంది, దుఃఖము ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఏదైతే దుఃఖం మీరు అనుభవించుతున్నారో దుఃఖం పోద్ది, తప్పకుండా చెప్పిన దుఃఖం పోతుంది, మళ్ళీ సుఖం వచ్చుద్ది, మళ్ళీ దుఃఖం కూడా వచ్చుద్ది. సృష్టి చక్రం లోపల సుఖము దుఃఖము ఒక భాగము. కాబట్టి దాన్ని మీరు మరి అంత సీరియస్ అయితే తీసుకోకండి. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఎవరైతే తులారాశి వారు అంటే ఈ రాశి చెప్పే ముందు ఒక ముందు చెప్తా ఒక మాట చెప్తున్నా, ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల ఉన్నారు, స్పిరిచువల్ రంగాల్లో ఉన్నారు, వాళ్ళకి రాబోయే రోజుల్లో చాలా మంచి గడియలు అయితే మొదలు కాబోతున్నాయి. స్పిరిచువల్ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రాబోయే రోజుల్లో మంచి గడియలు అయితే తప్పకుండా మొదలు కాబోతున్నాయి. ఎందుకు ఈ మాట చెప్తున్నా, మీ సిక్స్ సిక్స్త్ హౌస్ లోపల మీ షష్ఠ స్థానంలో ఉన్న నాలుగు గ్రహాల సప్తమ దృష్టి సంబంధం ద్వాదశ స్థానం పైన ఉండబోతుంది. ద్వాదశ స్థానం పైన ఉండబోతుంది. మీరు గమనించండి, తులారాశి వారు ఎవరైతే ఉన్నారో సాధకులు, ఉపాసకులు, అనుష్ఠానం ఎవరైతే చేస్తుంటారో, అనుష్ఠానం లోపల ఇంకా ఎనర్జీ పెంచుకోవాలని ఎవరైతే ప్రయత్నిస్తున్నారో అలాంటి వారికి సిక్స్టీన్త్ ఈ పున్నమి తర్వాత ఆకస్మికంగా ఒక మంత్ర సాధన మొదలుపెట్టే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అనుకోకుండా సడన్లీ ఆకస్మికంగా మంత్ర సాధన మొదలుపెట్టే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకు అలా చెప్తున్నా అంటే ట్వెల్త్ హౌస్ ఇది స్పిరిచువల్ కండిషన్ చూపెడుతుంది. ట్వెల్త్ హౌస్ ఇది మన స్పిరిచువల్ కండిషన్ చూపెడుతుంది. అండ్ ఇందులో కేతు ఉండడం, ఇది అన్ని గ్రహాల కాంబినేషన్ కేతు చూడడం అంటే ఒక రకంగా it's very good for spiritual condition, but it not well for in భౌతిక జీవితం లోపల ఎవరైతే ఎప్పుడు డబ్బు వెనకాల ఉన్నారో అదంతా బాగుండదు. Because ఎందుకంటే ఇది ఏవైతే గ్రహాల సంబంధం ఉందో డైరెక్ట్ గా సంబంధం ద్వాదశ స్థానంతో ఉంది. ఈ టైంలో ఎవరైతే ప్రత్యేకంగా పెట్టుబడి పెట్టే విషయాల లోపల తొందరపాటు అటు ఇటు కనుక చేసినట్లయితే మోసపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఇదే సమయకాలం లోపల మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాలని అనుకున్నట్లయితే ఇవ్వండి, పర్వాలేదు, కానీ మళ్ళీ తిరిగి వస్తా అని మరీ అంత ఆశ పెట్టుకోకూడదు.
మీరు ఎంతైతే డబ్బు ఇచ్చారో అంత డబ్బు మళ్ళీ తిరిగి వస్తుందని ఆశ పెట్టుకోకూడదు. థర్డ్ పాయింట్ ఏంటంటే స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ లోపల ఎవరైతే పెట్టుబడి పెడుతున్నారో, ఎవరైతే పెట్టారో వాళ్ళకంత అనుకూలమైన రోజులైతే లేవు. అయితే నేను లాస్ట్ రాశి ఫలాలు కూడా చెప్పడం జరిగింది తులారాశి వారికి, కుంభ మిథున వారికి స్టాక్ మార్కెట్ లోపల, షేర్ మార్కెట్ లోపల ఎలాంటి రకమైన ఇన్వెస్ట్మెంట్ అస్సలు చేయకండి. స్టాక్ మార్కెట్ ప్రెజెంట్ అయితే దాని గ్రోత్ ఎంత ఎక్కువగా అయితే కనిపించేటైతే చెప్పడం జరిగింది. కానీ కొందరు విన్నారు, కానీ కొందరు చేశారు. ఇంకా తర్వాత పరిణామాలు చూడడం జరిగింది. ఓకే, పర్వాలేదు, ఎందుకంటే మన చేతుల్లో లేని విషయం గురించి మనం ఎప్పుడు మాట్లాడకూడదు. అండ్ ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే రాశి నుంచిలో సిక్స్త్ హౌస్ లోపల నాలుగు గ్రహాలు ఉన్నాయి. సిక్స్త్ హౌస్ ఉపచయ భావం లోపల ఒక భావం సిక్స్త్ హౌస్. ఉపచయ భావాల్లో కనుక గ్రహాలు కనుక ఎక్కువ ఉన్నట్లయితే పవర్ ఎక్కువ ఉంటుంది, ఆ రాశికి ఆ లగ్నానికి పవర్ ఎక్కువ ఉంటుంది. కానీ ఈ పవర్ ఒక విషయం తెలుసుకోండి, దేవుడు మనకు ఒక పవర్ ఇచ్చిండంటే సమస్య కూడా అదే రకంగా ఉంటుంది. మనం కొన్నిసార్లు అనుకుంటుంటాము, అమ్మాయి ఎంత బాగా లగ్జరీగా అనుభవిస్తున్నాం అనుకుంటాం. కాదు, ఒక పక్కన లగ్జరీ దేవుడు ఇచ్చాడు అనుభవించడానికి, కానీ దాంతో పాటు మనకి సేవ చేయడానికి కూడా కాస్త బాధ్యతను కూడా పక్కన పెట్టాడు. మనం బాధ్యతని మర్చిపోయి కేవలం లగ్జరీ వైపు కనుక దృష్టి పెట్టినట్లయితే తర్వాత ఈ లగ్జరీ దేవుడు తీసుకుంటాడు, రిటర్న్ తీసుకుంటాడు. అని ప్రెజెంట్ అలాగే నడుస్తుంది తులారాశి వారికి. ఏంటంటే దేవుడు వీళ్ళకి, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో ఫోర్టీ మినిట్స్ నుంచి అలా వన్ అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో పది సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారుతూ మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి, మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు.
ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత ఫైవ్ డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. చాలా ఎనర్జీ కూడా ఇవ్వడం జరిగింది, దాంతో పాటు పక్కన ప్రాబ్లం కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి తులా రాశి వారు ప్రెసెంట్ ఒక విషయం గుండె మీద చేసుకొని చెప్పండి, తప్పకుండా ప్రెసెంట్ ఒక ప్రాబ్లంలో మీరు ఉన్నారు, చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్నారు. అది కండిషన్ సరిగ్గా లేదు, నిద్ర కూడా సరిగ్గా పట్టట్లేదు. Because ఎందుకంటే మీ ట్వెల్త్ లార్డ్ సిక్స్త్ హౌస్ లో ఉండి నీచ స్థానంలో రాహు శుక్రుడు సూర్యుడు వెంట ఉండి అదంతా కండిషన్ అనుకూలంగా కనిపించట్లేదు. కానీ భయపడాల్సిన అవసరం కూడా లేదు. What I say, అంత భయపడాల్సిన అవసరం కూడా లేదు, అంత కంగారు పడాల్సిన అవసరం కూడా లేదు. కేవలం రెండు రెండు పరిహారాలు చెప్తాను, రెండే పరిహారాలు చాలు, అది మీరు చేయండి. ఓకే. అని సిక్స్త్ హౌస్ లోపల సూర్యుడు శుక్రుడు బుధుడు రాహుతో ఉండడం వల్ల బ్యాంక్ నుంచి ఏదైనా లోన్ కోసం అప్రూవ్ చేయాలనుకున్నట్లయితే తప్పకుండా అప్రూవ్ అవుతుంటది. ఫ్రెండ్స్ నుంచి ఏదైనా అప్పు తీసుకోవాలని అనుకున్నట్లయితే తప్పకుండా అటు నుంచి ఫ్రెండ్స్ నుంచి సహకారం పొందుతారు. గవర్నమెంట్ నుంచి ఏదైనా సహకారం పొందాలని అనుకున్నట్లయితే తప్పకుండా గవర్నమెంట్ నుంచి సహకారం పొందుతారు. కోర్ట్ కేసు, పోలీస్ కే ఇటు నుంచి ఏదైనా మీకు ప్రాబ్లం నడుస్తున్నట్లయితే అటు పక్క నుంచి కాస్త మీకు కాస్త మినహాయింపు అని చెప్పే కన్నా కాస్త మీకు డిస్కౌంట్ కొన్ని విషయాల లోపలంటే మనం దాన్ని ఏంటంటే చూసి చూన్నట్టు ఉండే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఇక ఎవరైతే బిజినెస్ మ్యాన్స్ ఉన్నారో తులారాశి వారు కాస్త ప్లాస్టిక్ ని ఎక్కువ ఉపయోగించకండి. ప్రెజెంట్ ప్లాస్టిక్ పైన చాలా బంధనాలు నడిచాయి కాబట్టి ప్లాస్టిక్ ని ఉపయోగించకండి. మీ బిజినెస్ లోపల ప్లాస్టిక్ వల్ల కొన్ని విషయాల లోపల మీకు పెనాల్టీ పే చేయాల్సిన అవకాశం కూడా కనబడుతుంది. ఎందుకంటే ప్రెజెంట్ ఒకటి ఏంటంటే నడుస్తుంది న్యాచురల్ కాబట్టి ఆ ప్రకారంగా మీరు ఉండడానికి ప్రయత్నించండి. ఇంకొకటి విషయం తెలుసుకోండి, బుధుడు మీ భాగ్యాధిపతి బుధుడు కనుక చూసుకున్నట్లయితే సిక్స్త్ హౌస్ లో ఉన్నాడు. ఫాదర్ తో సంబంధం అంత సరిగ్గా ఉండదు. మీ ఫాదర్ చేయాల్సిన కెరియర్ లోపల కొన్ని రిస్క్లు అయితే రాబోయే రోజులు ఎక్కువగా కనబడుతున్నాయి. దాంతో పాటు ఒక విషయం తెలుసుకోండి, కొద్దిగా లైఫ్ లోపల రిస్క్ అయితే కనబడుతుంది, కానీ మరి అంత భయపడాల్సిన అవసరం కూడా లేదు. హా, మీరు అనుకున్న పనులు టైంకి అవ్వట్లేవు, ఇది నేను ఒప్పుకుంటా. మీరు అనుకున్న పనులు టైంకి అస్సలు అవ్వట్లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఒక విషయం తెలుసుకోండి, శుక్రుడు ఏదైతే ఉన్నాడో అష్టమాధిపతి షష్ఠ స్థానంలో ఉన్నాడు, లగ్నాధిపతి రాశాధిపతి షష్ఠ స్థానంలో ఉచ్చ రాశిలో ఉన్నాడు. కానీ వక్రగతిలో ఉండడం వల్ల, రాహుతో ఉండడం వల్ల మీరు ఎంత ఏదైతే కోరుకుంటున్నారో అంత ఇప్పుడు మీకు దక్కదు. సో క్లారిటీ, అంత అయితే మీకు దక్కదు. కానీ మీరు పని మానాల్సిన అవసరం ఉందా అంటే మీకు పని మానాల్సిన అవసరం అస్సలు లేదు. మీరు ఏది ఎలా చేస్తున్నారో దాన్ని అలాగే చేయండి. కాస్త ఇంకా ఎనర్జీ పుట్టింగ్ చేసి పని చేసినట్లయితే అవుట్పుట్ ఏప్రిల్ లాస్ట్ వీక్ లోపల మీరు అనుకున్న కన్నా ఎక్కువగా చూస్తారు. అవుట్పుట్ ఏప్రిల్ లాస్ట్ వీక్ లోపల మీరు అనుకున్న కన్నా ఎక్కువగా తప్పకుండా చూసి తీరుతారు. అని ఇంకొక విషయం గమనించినట్లయితే మీ రాశి నుంచి నైన్త్ హౌస్ లోపల కుజుడు ఉన్నాడు. మిథున రాశిలో కుజుడు ధనాధిపతి, అదే రకంగా సప్తమాధిపతి కుజుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల దీన్ని రాజయోగం అంటాము. దీన్ని మనము రాజయోగం అంటాము. ఈ రాజయోగం ప్రత్యేకంగా పని చేస్తుందా పని చేయడానికి? తప్పకుండా పని చేస్తుందండి. ఎందుకు పని చేయదండి?
కుజుడు సప్తమ దృష్టి మీ రాశి నుంచి తృతీయ స్థానం పైన పడుతుంది. ఎఫర్ట్స్, మీరు ఏదైతే ఎఫర్ట్స్ చేస్తున్నారో ఒక విషయం తెలుసుకోండి, ఇన్ని గ్రహాలు షష్ఠ స్థానంలో ఉన్న మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఇది మంచి విషయం, ఎందుకంటే మీ నుంచి కొన్ని పనులు చేయించుకోవాలనుకున్నట్టే ఒక ఎనర్జీ కావాలి. ఎనర్జీ కుజుడు కారకుడు. కుజుడు సప్తమ దృష్టి తృతీయ స్థానం పైన ఉండడం వల్ల తప్పకుండా మీరు ఆ ఎనర్జీని పొందుతున్నారు, ఆ ఎనర్జీతో మీరు పని కూడా చేస్తున్నారు. ఆ కొద్దిపాటు కాస్త మానసిక ఆందోళన, కంగారు పడ్డం ఇది స్వాభావికం, దీనిలో ఎంత ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ షష్ఠ గ్రహ కూటమి ట్వంటీ నైన్త్ మార్చ్ రాబోతుంది, దాని రాశి ఫలం తర్వాత చెప్పడానికి ప్రయత్నించుదాం. కానీ చతుర్గ్రహ కూటమి షష్ఠ స్థానంలో ఉండడం వల్ల కొద్దిగా భయం ఉంటది. డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు బాగుంది, భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైతే ఫైనాన్సర్స్ ఉన్నారో, ఫైనాన్సర్స్ అంటే అందరికి తెలిసిందే, వాళ్ళు కొన్ని విషయాలు జాగ్రత్తగా ఉండండి, అంత బాగా కనిపించట్లేదు. ఈ టైంలో ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపించట్లేవు. బీ కేర్ఫుల్గా ఉండడానికి ప్రయత్నించండి. విద్యార్థులకి ఈ టైం బాగుంది, ఈ దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో, జాబ్ లోపల పరివర్తన చేసుకోవాలని అనుకుంటున్నారో కాస్త వెయిట్ చేయండి. జాబ్ లోపల ఎలాంటి రకమైన పరివర్తన అస్సలు చేయకండి. కొత్త జాబ్ కోసం ఎవరైనా వెతుకుతున్నట్లయితే మీకు లాస్ట్ వీక్ లోపల, అంటే మార్చ్ ఎండింగ్ ఆ టైం లోపల ఒక అవకాశం అయితే మీకు తప్పకుండా రాబోతుంది. ఇంకొక విషయం, ఎవరైతే ఫ్యామిలీ లోపల చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువ సఫర్ అవుతున్నారో అలాంటి వారికి ప్రత్యేకంగా, అంటే మగవాళ్ళు ఉన్నట్లయితే ఆడవాళ్ళు, ఆడవాళ్ళు అయితే మగవాళ్ళకి అత్తయ్య గారి నుంచి మావయ్య గారి నుంచి కాస్త ఇబ్బందిగా ఉండబోతుంది. కాస్త వాళ్ళ పట్ల బాధ్యత పెరగబోతుంది. కాస్త అది కూడా మీకు కొన్ని విషయాల లోపల ఎక్కువగా బరువు అనిపించేలా కూడా ఉండబోతుంది. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఇక్కడ మీరు మీ ఫిఫ్త్ హౌస్ లోపల ఫిఫ్త్ లార్డ్ ఉండడం వల్ల సాటర్న్ సంతాన కెరియర్ వల్ల, అంటే మీ పాప కావచ్చు, మీ బాబా బాబు కావచ్చు, వాళ్ళ కెరియర్ లోపల ఏదైనా మార్పు చేయాలని అనుకున్నట్లయితే తప్పకుండా మార్పు చేయండి, చాలా మంచి టైం అయితే కనబడుతుంది. ఇంకొకటి, ఎవరైతే ప్రత్యేకంగా ట్రావెలింగ్ చేద్దామని అనుకుంటున్నారో, ఫారెన్కి వెళ్ళ వెళ్దామని అనుకుంటున్నారో అలాంటి వారికి చాలా బాగుంది. పర్మనెంట్ వీసా, పర్మనెంట్ పిఆర్ ఏదైతే ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కేవలం మీ ప్రయత్నం ఆ రకంగా ఉండాలి, కానీ రహస్యంగా ఉండాలి, కానీ రహస్యంగా ఉండాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నా, మీ ఎయిత్ లార్డ్ ఎవరైతే శుక్రుడు ఉన్నాడో సిక్స్త్ హౌస్ లో ఉన్నాడు, సిక్స్త్ లార్డ్ ఎయిత్ హౌస్ లో ఉన్నాడు. మీరు ఏ పనైనా చేయండి పర్వాలేదు, కానీ దానిపైన ఎక్కువ డిస్కస్ అస్సలు చేయకండి. పబ్లిక్ లోపల ఎక్కువ మాట్లాడకండి, ఎక్కువ చెప్పకండి, నేను ఇది చేయబోతున్నాను అది చేయబోతున్నాను ఎక్కువ డిస్కస్ చేయకండి. లేకపోతే మీరు అనుకున్న పనులు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపించట్లేవు. రెమెడీ చెప్తా రాసుకోండి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. బాడీ కోసం ఆరోగ్యం బాగున్నట్లయితే మీరు అన్ని చేయగలుగుతారు. ఆరోగ్యం బాగుంటే మీరు అన్ని సుఖభోగాలు అనుభవించగలుగుతారు. ఆరోగ్యం సరిగ్గా లేకపోయినట్లయితే మీరు రాజయోగాలు అస్సలు అనుభవించలేరు. సెకండ్ రెమెడీ, ప్రతిరోజు శివుడికి అభిషేకం చేయండి. బెల్లం పానకంతో ప్రతిరోజు శివుడికి అభిషేకం చేసినట్లయితే వెల్. అని ఏవైతే మీరు డైలీ పరిహారాలు చేస్తున్నారో దాన్ని కంటిన్యూ క్యారీ చేయండి. ఈ రెండు పరిహారాలు మీరు కనుక మీరు గట్టి చేసినట్లయితే మీకు దిగులు పడాల్సిన అవసరం లేదు. మీరు చేస్తున్న పని పట్ల కాన్ఫిడెన్స్గా మీరు తప్పకుండా పని చేయగలుగుతారు అని చేయండి, భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. శ్రీమాత్రే నమః.